కేసీఆర్ గారు లాంటి పెద్ద పెద్ద రాజకీయ నాయకులు కూడా తట్టుకోలేరు.
ఎవరినైనా చెప్తాను, రాజకీయ నాయకుడు అంటే ఎనిమిది అక్షరాలు. రా రాక్షసుడు, చా చరేంద్రుడు, కి కీచకుడు, యా యమధర్మరాజు. రాజకీయం క్లోజ్, మిగిలింది నాయకుడు. నా అంటే నారాయణ, నారాయణ నారదముని, అలా యమకింకడు, కు అంటే కుబేడు, డూ అంటే డూడు బస్వన్న. ఎనిమిది మంది నాయకులు కలిస్తే నాయకుడు పుట్టుకొస్తాడు. ఎనీ డౌట్? ఇలా నన్ను తట్టుకునే రమ్మను. ఇది చెప్పిందనుకో రెండు రౌతులేస్తే వాని పొక్క.
గత ప్రభుత్వం బాగుందా, ఈ ప్రభుత్వం బాగుందా?
ఆ
తెలంగాణలో కేసీఆర్ ప్రభుత్వం బాగుందా, రేవంత్ రెడ్డి ప్ర- పరిపాలన బాగుందా?
నీ అభిప్రాయం ఇది, నా అభిప్రాయం అది.
మీ అభిప్రాయం చెప్పండి.
నా అభిప్రాయం ఒకటే, నా పెన్షనే రాపియాలి.
మీకు పథకాలు అందుతున్నాయా? ఆ,
మనకు ఆ డబ్బు అవసరంలా. Free money not came to the take him to me. Free money నాకు అవసరంలా.
ఓకే.
రుబాబుగా ఉంటా. బాయ్.
బాయ్.